మాలిని అయితే ప్రశాంతత కోసం అని చెప్పి గుడికి వస్తుంది. అక్కడ కట్టుబొట్టు లేకుండా ఉండడం చూసి ఒక ఆమె అయితే, ఏంటమ్మా ఈ అమ్మవారి గుడికి వచ్చి కూడా బొట్టు పెట్టుకోకుండా ఎలాగా అని చెప్పి అక్కడ ఉన్న కుంకుమను తీసి మాలిని నుదుటను పెడుతుంది. అది చూసి మాలిని అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. నేను ఈ బొట్టు పెట్టుకోకూడదు అని చెప్పేలోపే ఆమె అయితే బొట్టు పెట్టేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక అమ్మవారి ముందు మాలిని అలా బొట్టు పెట్టుకుని ఉండడం మాలినికి నచ్చక, అసలు నాకు భర్త లేడు కదా, నేను బొట్టు పెట్టుకోకూడదు, ఈ బొట్టుని ఎలాగైనా సరే తుడిచివేసేస్తాను అని చెప్పి ఆమె పెట్టిన బొట్టుని మాలిని అయితే తన చేతితో ఇలా తుడిచివేసేస్తూ ఉంటుంది. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి ఆ తుడవకుండా ఆపుతాడు. నేను ఎందుకు బొట్టు ఉంచుకోవాలి, నేను బొట్టు ఉంచుకోకూడదు, బొట్టు తీసేయాలి, ఎందుకంటే నా భర్త చనిపోయాడు, అందుకే నేను బొట్టు చెరిపేసుకుంటాను అన్నా సరే ఆ వ్యక్తి ఒక్కసారి ఆలోచించండి, లేదు మీ భర్త చనిపోలేదు, పొరపాటు పడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు మాలిని అయితే మీరెవరు చెప్పడానికి, నా భర్త అరవింద్ చనిపోయాడు, అందుకే నేను విధవని అని చెప్పి అంటూ ఉంటుంది. దానికి అతనైతే అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe.